భగవాన్ శ్రీ సత్యసాయి మహిమా ఝరికి స్వాగతం. ఓం శ్రీ సాయిరామ్. స్వామి భవరోగ వైద్యులే కాక సర్వ శారీరక మానసిక భౌతిక వ్యాధుల నిరోధకులు కూడా. సర్వ వ్యాధులను చిటికలో నయం చేయగల శక్తి స్వరూపులు. వారి రోగ నివారణ విధానం చాలా విచిత్రంగా ఉంటుంది. ఒకసారి చాలా ధనికుడైన ఒక వ్యక్తి క్యాన్సర్ పేషెంట్ ప్రపంచమంతా తిరిగి ఎన్ని వైద్యాలు చేయించుకున్నా తగ్గకపోవడంతో చాలా బాధపడుతుంటాడు. ఎడమ చేతి క్యాన్సర్ పుండుతో భయంకరంగా కనిపిస్తూ ఉంటుంది. వైద్యులంతా ఈ వ్యాధి నివారణ కాదు అని చెప్తారు. స్వామి మహిమను గురించి విని అతడు పర్తికి వస్తాడు. వారం రోజులు మొదటి లైన్లోనే కూర్చుంటాడు. స్వామివారు దగ్గరికి వస్తుంటే విన్నవించుకుందామనుకుంటాడు. మెల్లిగా చెప్పుకుంటూ ఉంటాడు. స్వామివారికి వినిపించదు. అయినా స్వామికి వినిపించాలా, మనసులో అనుకుంటే తెలిసిపోతుంది కదా. అయితే పాపం అతడికి తెలియదు కదా. రేపే అతడి తిరుగు ప్రయాణం. చాలా బాధపడుతుంటాడు. ఆ రోజున నిరాశకు గురవుతుంటాడు. అక్కడి భక్తులంతా ధైర్యం చెప్పి స్వామి పరీక్షించి ఆరోగ్యం ప్రసాదిస్తారు కనుక వేచి ఉండు నాయన, ఈరోజు కూడా దర్శనానికి రా అని చెప్తారు. అలాగే ఆ సాయంకాలం కూడా అతడు దర్శనానికి వెళ్ళి కూర్చుంటాడు. స్వామి భక్తులు అందరికీ దర్శనమిచ్చి తిరుగుతూ అతని వైపు చూడలేదు. అలా నడుస్తూ అతని ముందు నుంచి వెళ్తూ ఉండగా స్వామివారి అంగీ మాత్రం అతడికి దగ్గరగా వస్తే దాన్ని ముట్టుకొని నమస్కరించుకొని తన బాధను నిస్పృహను ఏడుస్తూ చెప్పుకుంటాడు పాపం మనస్సులోనే. దర్శనమయ్యాక గదికి వెళ్తాడు. తలుపులు బిగించుకొని బాధపడుతూ ఉంటాడు. ఈ లోపల ఆ గదిలో నుండి పెద్దగా కేకలు అరుపులు, పిచ్చి పుట్టినట్లుగా లోపల ఎవరో పరిగెత్తుతున్నట్లుగా బయటి వారందరికీ వినిపిస్తుంది. పక్కన వారంతా వచ్చి తలుపు తీయమంటారు. లోపల అతడు గంతులేస్తుంటాడు, అరుస్తుంటాడు ఆనందంతో. బలవంతంగా తలుపులు తీయించి చూస్తే ఎడమ చేతికి క్యాన్సరే లేదు. అంత పెద్ద పుండు మటుమాయమైపోతుంది. అంతకు ముందు వ్యాధి ఉన్న సూచనలు కూడా లేవు. మామూలుగా చక్కగా ఉంటుంది. ఏం జరిగింది అని అందరూ అతన్ని అడిగితే, నేనేమీ చేయలేదు. స్వామివారు అలా నడుస్తూ ఉండగా నా పక్క నుంచి వారి అంగీ నాకు తగిలింది. దాన్ని ముట్టుకున్నాను, ప్రార్థించాను, అంతే. నేను గదికి వచ్చి చూసుకుంటే దాంతోటే నాకు బాగైపోయింది అని పిచ్చి గంతులు వేస్తూ చెప్తూ ఉంటాడు. స్వామివారు దయాస్వరూపులు, కరుణామయులు. స్వామి నా వ్యాధి నయం చేశారు. స్వామికి నేను ఎలా కృతజ్ఞతలు చెప్పుకోవాలి అని అతను ఎంతో ఆనందంతో చెప్తూ ఉంటాడు. స్వామివారి రోగ నివారణ విధానం వారి కర్మ ఫలాన్ని బట్టి ఉంటుంది. ఎవరికి ఏ విధంగా రోగం నిర్మూలన చేస్తారో స్వామివారికే ఎరుక. జై సాయిరాం.